అందరికీ నమస్కారం అండి. Akshara channelకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కంటెంట్ వచ్చేసి బాదం పప్పు తినటం వల్ల కలిగేటువంటి ప్రయోజనాల గురించి మనం మాట్లాడుకుందాం. కరోనాకు ముందు డ్రై ఫ్రూట్స్ను అంతా ఎక్కువగా తీసుకునే వాళ్ళమైతే కాదు. అదే కరోనా తర్వాత అందరం డ్రై ఫ్రూట్స్ను బాగా తరచుగా తీసుకుంటున్నాం. ప్రజల్లో ఆరోగ్యం మీద బాగా శ్రద్ధ పెరిగింది కాబట్టి మంచి ప్రోటీన్ ఫుడ్, హెల్తీ ఫుడ్, హైజీన్గా ఉండేటువంటి ఫుడ్ను తీసుకుంటున్నాం. అలానే హైజీన్గా వండుకుంటున్నాం, తింటున్నాం. ఇలా మంచి ఫైబర్ కంటెంట్ ఉన్న ఫుడ్, కొలెస్ట్రాల్ తక్కువగా ఉన్నటువంటి ఫుడ్ను తీసుకుంటూ ఉన్నాం. అంటే ఆరోగ్యం మీద బాగా శ్రద్ధ పెడుతున్నాం, మంచి ఫుడ్ను తీసుకుంటున్నాం. ఈ డ్రై ఫ్రూట్స్లో ఒకటైనటువంటి బాదం గురించి ఈరోజు నేను మీతో కొన్ని విషయాలను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ బాదం సారీ అండి, ఈ డ్రై ఫ్రూట్స్ లిస్ట్ వచ్చేటప్పటికి అంజీరా, బాదం పప్పు, ఆక్రోట్స్, వాల్నట్స్, ఇంకా డ్రై నట్స్కి వచ్చేటప్పటికి chia seeds, sunflower seeds, pumpkin seeds, ఇలా రకరకాలుగా డ్రై ఫ్రూట్స్ కానీ డ్రై నట్స్ కానీ మంచి పోషక విలువలు కలిగినటువంటి ఫుడ్. ఈ ఫుడ్ను మనం బాగా తీసుకుంటున్నాం. మరి ఈ ఫుడ్ను ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎంత పరిమాణంలో తీసుకోవాలి అనే విషయానికి వస్తే ఈ బాదంలో వైటమిన్ ఏ అనేది చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. ఈ బాదంలో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం అధికంగా ఉంటాయి. తర్వాత మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఈ బాదంలో ఉంటాయి. ఇవి దేనికి పనిచేస్తాయంటే మన హార్ట్ను అంటే మన గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి బాగా సహాయపడతాయి. కాబట్టి బాదం పప్పును తినాలి. ఇంకా షుగర్, బీపీ ఉన్న వాళ్ళు కూడా బాదంని తినాలి. ఎందుకంటే ఈ బాదంలో గ్లైసెమిక్ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి బాదం పప్పు షుగరు, బీపీ ఉన్న వాళ్ళు తినొచ్చు. అలాగే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా ఈ బాదంను తినొచ్చు. దీనిలో క్యాలరీస్ తక్కువగా ఉంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వెయిట్ లాస్ ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ బాదంను తినొచ్చు. ఈ బాదంను తినడం వల్ల ఎముకలు బాడీలో ఉండేటువంటి మన శరీరంలో ఉండేటువంటి ఎముకలు బాగా దృఢంగా ఉంటాయన్నమాట. అలానే బాదం పప్పు తినటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కదా. మరి ఎలా తినాలి, ఎప్పుడు తినాలి అనే విషయానికి వస్తే బాదంని ఎప్పుడు కూడా పరగడుపునే తినాలి. అంటే నైట్కు బాదం పప్పు నానబెట్టాలి. సుమారు బాదం పప్పు ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టాలి. ఆ తర్వాతనే ఆ బాదం పప్పును మనం తీసుకోవాలి. కొంతమంది చెప్తూ ఉంటారు ఏంటంటే ఈ డ్రై ఫ్రూట్స్ను అలానే తినాలని కొంతమంది, కొంతమంది నానబెట్టుకొని తినాలని మరికొంతమంది ఇలా చెప్తూ ఉంటారు.
ఈ బాదం విషయానికి వస్తే ఎప్పుడు కూడా నానబెట్టే తినాలి. ఎందుకంటే బాదం పట్టు ఉంటుంది కదా, ఆ బాదం పప్పు పైన ఉన్నటువంటి పొట్టు అరగడానికి సుమారు ఒక రోజు టైం పడుతుందట. ఆ డైజెషన్ కావడం చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి బాదం పప్పును నీళ్ళలో నానబెట్టుకొనే తినాలి. ఎప్పుడైతే నీళ్ళలో నానబెట్టుకుంటామో ఆ పొట్టును ఈజీగా తీస్తాము, బాదం పప్పును తింటాము. తర్వాత బాదం పప్పును ఇంకొక రీజన్ ఏంటంటే, బాదం పప్పును ఎందుకు నానబెడతామంటే బాదానికి ఉండేటువంటి లక్షణమే ఏంటంటే దానికి వేడి చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే బాదం పప్పు నీళ్ళలో నానబెడతామో అప్పుడు అంటే సుమారు ఆరు ఎనిమిది గంటలు నానబెడతాము. ఆ బాదం పప్పు నీటి కంటెంట్ని ఎక్కువగా పీల్చుకుంటుంది. కాబట్టి అలాంటి ఫుడ్ని మనం తింటే చల్లదనం ఉంటుందన్నమాట. అంటే వేడి చేసే గుణం తగ్గి చలువనిస్తుంది ఆ బాదం పప్పు. కాబట్టి బాదం పప్పును ఎప్పుడు కూడా నీళ్ళల్లో నానబెట్టుకొని తినాలి. తర్వాత బాదం పప్పును అతిగా ఎప్పుడూ తినకూడదు. సుమా న్యూట్రిషన్లు చెప్పేదాన్ని బట్టి నాలుగు నుంచి ఏడు వరకు బాదం పప్పును తినొచ్చు. అంతకంటే ఎక్కువగా బాదం పప్పును మనం తీసుకోకూడదు. బాదం పప్పును ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుందంటే కడుపు ఉబ్బరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. తర్వాత కడుపు నొప్పి రావడం కానీ, తర్వాత ఆకలి మందగిస్తుంది. అంటే కడుపు నిండుగా ఉంటుంది కదా, ఇంకా ఆకలి అనిపించదు. అలాంటి లక్షణాలు అనేవి వస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా మితంగానే ఒక బాదం పప్పును తీసుకోవాలి. ఇంకా బాదం పప్పును ఎవరెవరు తీసుకోకూడదు అని అంటే అసిడిటీ ఉన్నవాళ్ళు, తర్వాత పెద్ద పేగు సమస్య ఎక్కువగా ఉన్నవాళ్ళు, తర్వాత ఇలాంటి వాళ్ళు బాదం పప్పును అసలు తీసుకోవచ్చు. కాకపోతే రెగ్యులర్గా అయితే బాదం పప్పును తీసుకోకూడదు. విరేచనాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు బాదం పప్పును చాలా తక్కువగా తీసుకోవాలి. కొంతమందికి నట్స్ అలర్జీ అనేది ఉంటుంది. అంటే ఆ నట్స్ ఇవి డ్రై ఫ్రూట్స్ నట్స్ కానీ ఏవైనా సరే తిన్న వెంటనే అలర్జీ వస్తుంది వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఈ డ్రై ఫ్రూట్స్ని తినకపోవడమే మంచిది. ఇదండి బాదం సంగతి. Thank you.